Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు మనం మార్చి 4వ తారీఖు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో దీంట్లో మనం ఫస్ట్ వన్ చూసినట్లయితే పాక్ ప్రధానిగా షహబాజ్ అని చెప్పేసి రావడం జరిగిందండి. సో ఎట్టకేలకు పాక్ ప్రధానిగా సో మనకి షహబాజ్ షరీఫ్ అని చెప్పేసి సో ఇతను కన్ఫర్మ్ అవ్వడం జరిగిందండి. మనము చూస్తూనే ఉన్నామండి, గతంలో మనకి పాకిస్తాన్కి సంబంధించి కూడా ఏ ఒక్కరూ కూడా పూర్తిగా ప్రధానమంత్రిగా చేసినటువంటి దాఖలాలు లేవండి. సో మామూలుగా ఒక 2 years చేయటం, లేకపోతే 3 years చేయటం, వాళ్ళ మీద ఆరోపణలు రావటం, అక్కడ పొలిటికల్ ఇన్స్టెబిలిటీ ఉండడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇమ్రాన్ ఖాన్ విషయంలో కూడా మనం డిస్కస్ చేసామండి గతంలో కూడా. సో అతని మీద అవినీతి ఆరోపణలు రావడం వల్ల అతను వైదొలగడం జరిగిందని, సో అతనికి కోర్టుల్లో కొన్ని కేసులు ఉండడం, సో ఆ కోర్ట్స్ నుంచి బలవంతంగా కొంత ఫోర్స్ వాళ్ళని అక్కడికి తీసుకెళ్ళటం, అతన్ని బలవంతంగా జైల్లో నిర్బంధించడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మనం చూసాం. ఇప్పుడు మనకి పాకిస్తాన్కి సంబంధించి 24వ ప్రధానమంత్రిగా అండి, 24వ ప్రధానమంత్రిగా మనకి షహబాజ్ షరీఫ్ గారు రావడం జరిగింది. సో మనకి ఎవరైతే ఉన్నారో ఇతను పొలిటికల్ పార్టీ అనేది చాలా ఇంపార్టెంట్ అంటే రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో మనము PMLN అని చెప్పేసి అంటాం. షార్ట్ ఫామ్లో చెప్పాలి అంటే పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్ అని చెప్పేసి అంటామండి. పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్ PML అని చెప్పేసి అంటాం. సో పూర్తిగా చెప్పాలంటే షహబాజ్ షరీఫ్ ఎన్నికయ్యారు అని చెప్పేసి చెప్తున్నారు. మొత్తము 336 మంది సభ్యులున్న జాతీయ అసెంబ్లీలో ఆయనకు 201 ఓట్లు రావడం జరిగిందండి. అదేవిధంగా ఏదైతే పాకిస్తాన్కి సంబంధించి ఏదైతే మనకి ఇమ్రాన్ ఖాన్ ఉన్నారో అతని యొక్క అభ్యర్థి అండి, సో పాకిస్తాన్ తెహ్రిక్ ఏ ఇన్సాఫ్ అని చెప్పేసి అంటామండి. సో ఇతని యొక్క అభ్యర్థి PTI అని చెప్పేసి షార్ట్ ఫామ్లో అంటాం. ఒమర్ అయబ్ ఖాన్పై సో ఇతను నెగ్గడం జరిగింది. సో ఈ యొక్క ఒమర్ అయబ్ ఖాన్కి ఎన్ని ఓట్లు వచ్చాయి సార్ అంటే ఎన్ని ఓట్లు సాధించారు అంటే 92 ఓట్లు సాధించడం జరిగింది. సో అందువల్ల చాలా చాలా ఇంపార్టెంట్, పొలిటికల్ పార్టీస్ కూడా ఇంపార్టెంటేనండి. ఇక్కడ మనకి పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్, సో మనకి షహబాజ్ షరీఫ్ అనే వ్యక్తి, ఇదిగోండి ఇతనని మీరు పిక్లో చూస్తున్నారు, ఇతను పిఎంగా రావడం జరిగింది. సో అయితే ఈ యొక్క ఏదైతే మనకి PML ఉంటుందో దీనికి పొలిటికల్గా మనకి మద్దతు ఇచ్చినటువంటి పార్టీ అండి, మెజారిటీగా సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడింది అక్కడ, మెజారిటీగా మనకి PPP అని చెప్పేసి అంటాం, అంటే పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ అని చెప్పేసి వీళ్ళు మద్దతునివ్వడం జరిగింది. సో అందువల్ల ఈయన మొత్తం 336 మందికి గాను సో 201 ఓట్లు ఈ యొక్క షహబాజ్ షరీఫ్ గారికి రావడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుత పాకిస్తాన్ స్పీకర్, పార్లమెంటు స్పీకర్ ఎవరైతే ఉన్నారో సర్దార్ అయాజ్ సాదిక్, సో అతని పేరు కూడా ఇంపార్టెంటే గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి యొక్క షహబాజ్ షరీఫ్ గారు 24వ ప్రధానమంత్రిగా సో రాబోతున్న సందర్భం. అదేవిధంగా ఇతను రెండోసారి ప్రధానమంత్రి అయ్యారండి. ఫస్ట్ టైం కదండి, గతంలో కూడా అంటే 2020 ఏప్రిల్ నుంచి 2023 ఆగస్టు వరకు కూడా ఫస్ట్ టైం ప్రధానమంత్రిగా చేశారు. ఇప్పుడు ఇతను రెండోసారి ప్రధానమంత్రిగా రాబోతా ఉన్నారు. సో ఆయన పేరు గుర్తుంచుకోండి, అతను పొలిటికల్ పార్టీ గుర్తుంచుకోండి. ఈ యొక్క PMLకి మద్దతు ఇచ్చినటువంటి అతిపెద్ద పార్టీ ఏంటి సార్ అంటే ట్రిపుల్ పి, అంటే పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ అని చెప్పేసి అంటాం పాకిస్తాన్కి సంబంధించి. Please remember that. So ఇటీవల కాలంలో మనం షేక్ హసీనా గారు అని చెప్పేసి బంగ్లాదేశ్కి మళ్ళీ రావడం జరిగిందండి మనకి ప్రధానమంత్రిగా. అట్ the same time అదేవిధంగా మనకి ఈజిప్ట్కి సంబంధించి కూడా ప్రెసిడెంట్గా అబ్దుల్ ఫతాహ్ ఎల్సిసి గారు మళ్ళీ తిరిగి ఎన్నుకోవడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఒకసారి రివిజన్ చేస్తూ ఉండండి. సో నెక్స్ట్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సముద్ర జీవికి రాష్ట్రపతి పేరు అని చెప్పేసి రావడం జరిగిందండి. సో ఇలాంటివి కూడా ఖచ్చితంగా ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయండి. సో ఏంటి, ఏం పేరు పెట్టారు ఏంటి అని. అదేవిధంగా ఒడిషా పశ్చిమ బెంగాల్ సరిహద్దుల్లోని బంగాళాఖాతంలో కనిపిస్తున్న ఒక కొత్త రకం జీవి అండి. సో మీరు ఇక్కడ పిక్లో చూస్తూ ఉన్నారు. సో చూడండి, ఇది ఒక రకమైనటువంటి జీవి అండి. సో ఇది ఒక రకమైనటువంటి జీవి. సో ఈ జీవికి జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా శాస్త్రవేత్తలు రాష్ట్రపతి గారు పేరు పెట్టారండి. ఎవరు సార్ మన రాష్ట్రపతి? ద్రౌపది ముర్ము గారు అండి. మీ అందరికీ తెలిసిందే, సంతాల్ ట్రైబ్కి సంబంధించిన ఆమెని మీరు చదువుకున్నారు. అయితే ఇది హెడ్ షీల్డ్ సీ స్లగ్ అనే తరహా జీవి అండి. ఏంటంటే ఇది హెడ్ షీల్డ్ సీ స్లగ్ అనే తరహా జీవి. సో ఇది మనకి ఉధంపూర్ ఢింగు తీరంలో ఈ జీవి కనిపించిందని. దీనికి ఏం పేరు పెట్టారు సార్ అంటే ఇదిగోండి, మెలనోక్లమిస్ ద్రౌపది అని చెప్పేసి పేరు పెట్టారండి. సో ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఏమని పేరు పెట్టారండి? మెలనోక్లమిస్ ద్రౌపది అని చెప్పేసి ఈ యొక్క జీవికి పేరు పెట్టడం జరిగింది. So that is very very important exam point of వ్యూలో. సో ఓకేనండి, అంటే ద్రౌపది ముర్ము గారి పేరు మీదుగానే ద్రౌపది అనే లాస్ట్ పదం వచ్చే విధంగా ఈ యొక్క మెలనోక్లమిస్కి పేరు పెట్టడం జరిగింది. సో ఈ పాయింట్ చదువుతున్నప్పుడే 2023 ఆగస్టులో అండి నరేంద్ర మోదీ గారి పేరుతో సో మనకి ఒక లోటస్ ఫ్లవర్ అండి, 108 పెటల్స్ అని చెప్పేసి అంటాం. అంటే మనకి తామర పువ్వుకు సంబంధించిన పెటల్స్ అండి. సో పెటల్స్ అని చెప్పేసి అంటాం కదండి, రేణువులు అని చెప్పేసి అంటామండి ఆ మొక్కకు సంబంధించి. అలా మనకి నమో 108 అని చెప్పేసి ఒక ఆర్టిఫిషియల్గా సో ఒక లోటస్ని క్రియేట్ చేయడం జరిగిందండి. సో ఆ పాయింట్ కూడా ఇక్కడ యాడ్ చేసుకొని చదువుకోవాలి మీరు. 2022 అండి, సారీ 2023 ఆగస్ట్. సో ఆ టైంలో ఈ పాయింట్ కూడా మనం కవర్ చేసామండి. సో ఇప్పుడు ఒకటేమో ప్రెసిడెంట్ గారి పేరు మీద అయితే ఒక జీవి, అదే పిఎం గారు అయితేనేమో ఒక లోటస్ ఫ్లవర్. సో మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ మినిస్టర్ అండి, ఆ టైంలో జితేంద్ర సింగ్ గారు ఉన్నారు. జితేంద్ర సింగ్ గారు సో దీన్ని అన్వీల్ చేయడం జరిగిందండి. A new variety of lotus flower with 108 petals. వాటి పేరు వచ్చేసరికి నమో 108 అని చెప్పేసి దాని యొక్క ఆ యొక్క లోటస్ పేరు పెట్టారండి. నమో 108. 108 ఏంటి సార్ అంటే 108 పెటల్స్ ఉంటాయండి దానికి సంబంధించి. ఓకేనండి. సో దీన్ని ఎవరు సార్, దీన్ని ఎక్కడ సార్ దీన్ని ఫైండ్ అవుట్ చేశారు అంటే నేషనల్ బొటానికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో అండి. ఏంటంటే అది నేషనల్ బొటానికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి వీరు ఈ యొక్క పెటల్స్తో ఉన్నటువంటి 108 పెటల్స్లో ఉన్నటువంటి ఒక లోటస్ ఒక ఆర్టిఫిషియల్ పువ్వును క్రియేట్ చేశారు. సో దానికి పెట్టిన పేరు నమో 108, నరేంద్ర మోదీ గారి పేరు మీదుగా పెట్టారు. ఇప్పుడు మనకి ఏదైతే ఒక జీవి ఉంటుందో సో దీన్ని మెలనోక్లమిస్ ద్రౌపది అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగడానికి పాసిబిలిటీ ఉన్నాయి, గుర్తుంచుకోండి. సో ఏదైనా ఒక జీవికి కానివ్వండి, ఏదైనా ఒక మొక్కకు కానివ్వండి, సో ఏదైనా పేరు పెట్టారనుకోండి, సో అవి ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చదువుకోవాలి. సో మీకు ఒక చిన్న క్వశ్చన్ ఏంటి సార్ అంటే అది, సో మనకి ఏదైతే శేషాచలం అడవులకు సంబంధించి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు మీదుగా ఒక మొక్కకు పేరు పెట్టారండి. సో దాన్ని ఒకసారి మీరు నోట్స్ రాశారు, ఒకసారి క్రాస్ చెక్ చేయండి అది ఏంటన్నది, ఒకసారి రివిజన్ చేయండి ఒకసారి ఏంటన్నది. ఓకేనండి. సో ఆంధ్రప్రదేశ్ సంబంధించి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టడం ఒకటి, అదేవిధంగా దీనికి సంబంధించి ఒక జీవికి పేరు పెట్టడం అండ్ లోటస్కి పేరు పెట్టడం, ఈ మూడు లింక్ చేసుకొని చదువుకోవాలి. మూడింటి నుంచి ఒకటి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే లక్షద్వీప్లో భారత సరికొత్త నౌకాదళ స్థావరం అని చెప్పేసి లక్షద్వీప్ మరోసారి వార్తల్లోకి వచ్చిందండి. సో మీ అందరికీ తెలిసే ఉంటుందండి, ఏదైతే నరేంద్ర మోదీ గారు సో లక్షద్వీప్ను విజిట్ చేసినప్పుడు మాల్దీవ్స్కి సంబంధించిన కొంతమంది ఎంపీలు కొన్ని ఆరోపణలు కూడా చేయడం జరిగింది భారతదేశం మీద, మీ అందరికీ తెలిసిందే. సో దానికి సంబంధించి మనకి ఇటీవల కాలంలో అక్కడ ఈ యొక్క అరేబియన్ సీ ఇటు సైడ్ మనం స్థావరాలను స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. సో ఎప్పుడైనా సరే మనకి మాల్దీవ్స్ కానివ్వండి వీళ్ళతో ముప్పు ఉంది, కొంచెం మనం స్ట్రెంగ్తన్గా ఉండాలి అనే ఉద్దేశంతో మనకి లక్షద్వీప్లో భారత్ సరికొత్త నౌకాదళ స్థావరాలను ఏర్పాటు చేయబోతా ఉన్నారు. సో వచ్చే వారంలో ప్రారంభిస్తాము అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. సో లక్షద్వీప్లోని మినికాయ్ ద్వీపంలో అండి, సో మనకి మినికాయ్ ద్వీపం అని చెప్పేసి ఉంటుందండి. సో ఆ ద్వీపంలో సో భారత నౌకాదళం సరికొత్త స్థావరాన్ని ఏర్పాటు చేయనున్నది. దీనికి ఏమని పేరు పెట్టారు? That is very very important. ఏమంటే సార్ అంటే ఐఎన్ఎస్ జటాయు అని పేరు పెట్టారండి. సో ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా మనల్ని అడగడానికి పాసిబిలిటీ ఉంది. Please remember that. INS Jatayu, Jatayu ఆ యొక్క స్థావరం పేరు ఐఎన్ఎస్ జటాయు అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది. అంటే ఏం లేదండి, లైక్ ఇలాంటివి ఏదైతే ఇండియన్ నావల్ షిప్స్ అని చెప్పేసి ఉంటాయో సో వారు అక్కడ గస్తీ కాస్తూ ఉంటారనమాట. అదే ఐఎన్ఎస్ ఇండియన్ నావల్ షిప్ పేరు జటాయు. సో అలా ఒక స్థావరం లాగా, అంటే రేపు ఏదైనా మనకి థ్రెట్ వచ్చినా, సో ఏదైనా యుద్ధం వచ్చినా అక్కడి నుంచి మనం ఫైట్ చేయొచ్చు అనమాట. అలా పెట్టారు. ఏంటి సార్ అంటే ఐఎన్ఎస్ జటాయుగా పేరు పెట్టారు. సో మాల్దీవులకి దాదాపు 80 కిలోమీటర్ల దూరంలో ఐఎన్ఎస్ జటాయు పనిచేస్తుంది. సో ఎన్ని కిలోమీటర్ల దూరంలో? 80 కిలోమీటర్లో పనిచేసింది. అదేవిధంగా శత్రువుల సైనిక వాణిజ్య కార్యకలాపాలపై నిఘా ఉంచడానికి, ఆ ప్రాంతంలో బలమైన పట్టును సాధించడానికి ఈ స్థావరం ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి మనకి రక్షణ శాఖ మంత్రి చెప్పడం జరిగింది. అంటే రక్షణ వర్గాలు చెప్పడం జరిగిందండి. సో ఆ ప్రాంతం మీద ఖచ్చితంగా మనం పట్టు సాధించాలి, లేకపోతే ఫ్యూచర్లో సో ఈ ఇటీవల కాలంలో మాల్దీవ్స్కి కొత్తగా వచ్చిన ప్రెసిడెంట్ మహమ్మద్ మయ్యిజ్జు అని చెప్పేసి చైనాకి కొంత దగ్గరగా ఉన్న సందర్భం, కొంత ఫ్రెండ్షిప్ చేస్తున్న సందర్భం. సో ఎప్పటికైనా సరే మనకి చైనా వాడు ఈ మాల్దీవ్స్ని ఇచ్చేసుకొని మన మీద అటాక్ చేయొచ్చు అనే ఉద్దేశంతో అక్కడ ఐఎన్ఎస్ జటాయు అని చెప్పేసి ఒక స్థావరాన్ని ఏర్పాటు చేయబోతా ఉన్నారు. సో నెక్స్ట్ వీక్లో దాన్ని డిఫెన్స్ మినిస్ట్రీ గారు ప్రారంభించబోతా ఉన్నారు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి, that is very very important. అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్లయితే ఇప్పటికే అంటే ఇది మనకి ఏదైతే ఇటండి, సో ఇక్కడ మనకి భారతదేశం అంటే ఇదిగోండి ఈ ప్రాంతంలో ఇక్కడ మనకి మాల్దీవ్స్ ఇలాంటివి ఉంటాయి. సో ఈ ప్రాంతంలో స్ట్రెంగ్త్ కోసం ఐఎన్ఎస్ జటాయు. ఇప్పటికే తూర్పున సో అండమాన్ నికోబార్ అని చెప్పేసి అంటామండి. సో ఈ ప్రాంతాల్లో సో ఇటు చూసినట్లయితే ఉన్న ఆల్రెడీ మనకి ఐఎన్ఎస్ బాజ్ అని చెప్పేసి ఒకటి ఉందండి. అక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ ఐఎన్ఎస్ బాజ్ అని చెప్పేసి అంటాం. ఆల్రెడీ ఇలాంటి నౌకేనండి, ఇక్కడ గస్తీ కాస్తా ఉంది. సో ఇటు నుంచి మనకి ఇబ్బంది లేకుండా, ఇటు నుంచి మనకి లేకుండా, సో ఈ ఒకటి ఏదైతే మనకి ఐఎన్ఎస్ జటాయు రాబోతుంది, ఇంకోటి ఐఎన్ఎస్ ఆల్రెడీ బాజ్ ఇప్పటికే ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. So that is very very important. So group 2 point of వ్యూలో కూడా సో అదే ఛానల్కి సంబంధించి అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయండి మనకి లాస్ట్ టైం group2 ఎగ్జామ్లో కూడా లక్షద్వీప్ని బేస్ చేసుకుని. అదేవిధంగా లక్షద్వీప్లో రీసెంట్గా అంటే మనకి రీసెంట్ మీన్స్ లాస్ట్గా రెండు ఆడ బీచెస్ ఉంటాయండి. సో 2021లో ఆ రెండు బీచెస్కి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ఇచ్చారు. ఏంటి సార్ అంటే ఒకటి మినికాయ్ తుండి బీచ్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి, మినికాయ్ తుండి. ఇంకోటి కద్మత్ బీచ్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఓకేనండి, కద్మత్ ఒకటి, కద్మత్ బీచ్ అని చెప్పేసి ఒకటి. సో మినికాయ్ తుండి అని చెప్పేసి, తుండి బీచ్ అని చెప్పేసి ఈ రెండింటికి 2021లో లాస్ట్ టైం ఇవేనండి. సో బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ పొందినటువంటి బీచెస్ మొత్తం మన భారతదేశంలో 12 సో బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ పొందాయి. ఆ లాస్ట్ రెండే ఇవేనండి, ఒకటి కద్మత్, ఒకటి Minicoy Thundi. So those are located in Lakshadweep. So Lakshadweep Kavaratti is the capital, right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే 39,125 కోట్ల ఆయుధ ఒప్పందాలపై సంతకాలు అని చెప్పేసి డిఫెన్స్ మినిస్ట్రీ మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఏదైతే మీ అందరికీ తెలిసిందేనండి, ఏదైతే మన డిఫెన్స్కి సంబంధించి army, navy, air force, so వీటికి సంబంధించినటువంటి వస్తువులు లైక్ గన్స్ కానివ్వండి, వెపన్స్ కానివ్వండి, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ కానివ్వండి, సో లేదా కొత్త కొత్త హెలికాప్టర్స్ కానివ్వండి, సో ఇలాంటివన్నీ కూడా సో ఖచ్చితంగా వాటికి సంబంధించి అమౌంట్ ఖర్చు చేయాలి అంటే డిఫెన్స్ యాక్విజిషన్ కౌన్సిల్ వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలండి. ఏంటంటే అది డిఫెన్స్ యాక్విజిషన్ కౌన్సిల్, డిఏసి అని షార్ట్ ఫామ్లో అంటామండి. డిఫెన్స్ యాక్విజిషన్ కౌన్సిల్ అని చెప్పేసి అంటాం. సో వీళ్ళ యొక్క పర్మిషన్ తీసుకోవాలి, వీళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చారు అని చెప్పేసి అంటున్నారు. ఏంటి సార్ అసలు డిఫెన్స్ యాక్విజిషన్ కౌన్సిల్ అంటే? ఇప్పుడు జనరల్గా మనం బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు అండి, ఇదిగోండి రక్షణ రంగానికి 1000 కోట్లు లేకపోతే 2000 కోట్లు అని మనకి అలాట్ చేస్తారండి. సో వాటిని ఎలా ఖర్చు చేయాలి, ఏంటి పర్మిషన్ ఇచ్చేది ఎవరు సార్ అంటే డిఫెన్స్ యాక్విజిషన్ కౌన్సిల్. ఈ యొక్క డిఫెన్స్ యాక్విజిషన్ కౌన్సిల్కి చైర్మన్గా ఎవరు ఉంటారు సార్ అంటే డిఫెన్స్ మినిస్ట్రీ ఉంటారండి చైర్మన్గా అయితే. అదే డైరెక్టర్ జనరల్గా అయితే ఎవరుంటారు సార్ అంటే సో మనకి సమీర్ కుమార్ సిన్హా అనే వ్యక్తి ఉన్నారండి. సో ఎవరున్నారండి? సమీర్ సమీర్ కుమార్ సిన్హా అని చెప్పేసి. సిన్హా ఎవరైనా Director General of Defence Acquisition Council. అలా కాకుండా చైర్మన్ అడిగారు అనుకోండి, చైర్మన్కి ఎవరు ఉంటారంటే సో ప్రజెంట్ డిఫెన్స్ మినిస్టర్ ఎవరున్నారు? రాజ్నాథ్ సింగ్ గారు ఉన్నారు, ఆయనే ఉంటారండి. సో మనకి డిఫెన్స్ మినిస్టర్ ఉంటారండి, అంటే డిఫెన్స్ మినిస్టర్ ఎవరుంటే ఆయనే చైర్మన్గా ఉంటారు. లైక్ that మనము నీతి ఆయోగ్ గురించి మాట్లాడుకున్నాం అనుకో, నీతి ఆయోగ్ చైర్మన్గా ఎవరు ఉంటారు? ప్రెసిడెంట్ ఉంటారు, ఎక్స్ ఆఫీషియో పదవి రీత్యా. అదే మనకి వైస్ ప్రెసిడెంట్ ఎవరు ఉంటారు? సంథింగ్ ప్రధానమంత్రి నామినేట్ చేసినటువంటి వ్యక్తి. ఓకేనండి. సో వీరుంటారు. సో అలానే ఇక్కడ మనకి ఎవరు సార్ అంటే డిఫెన్స్ మినిస్ట్రీ చైర్మన్గా ఉంటారు, డైరెక్టర్ జనరల్ అయితే మనకి సమీర్ కుమార్ సిన్హా ఉంటారు. సో బేసిక్గా ఇవి తెలుసుకోవాలి. ఇప్పుడు ఏం జరిగింది సార్ అంటే సో 39,105 కోట్లు ఆయుధాల ఒప్పందాలపై సంతకాలు చేశాయట. సో దీనికి సంబంధించి సైనిక దళాల పోరాట పటిమను మరింత పదును పెట్టడం కోసము 5 భారీ ఆయుధ కొనుగోలు కాంట్రాక్టులపై భారత్ శుక్రవారం సంతకం చేసింది. సో వీటి విలువ 39,105 కోట్లు అన్నారు. సో ఇందులో బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణులు, రాడార్లు, ఆయుధ వ్యవస్థలు, MiG-29 యుద్ధ విమానాలు, సో అవసరమైన ఏరో ఇంజన్లు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే మొత్తము ఈ యొక్క 39,105 కోట్లలో బ్రహ్మోస్ క్షిపణులకు సంబంధించండి. సో 19,518.65 కోట్లు ఖర్చు చేస్తామన్నారు. ఈ బ్రహ్మోస్ వ్యవస్థలను యుద్ధ నౌకల్లో అమర్చడానికండి, అంటే వీటిని కనుక్కోవడం, వీటిని బ్రహ్మోస్ క్షిపణులు రూపొందించడం, రూపొందించిన తర్వాత టెక్నాలజీని సో ఈ యొక్క INS so క్షిపణులు ఇండియన్ నావల్ షిప్లు అమర్చడం కోసము మళ్ళీ 988 కోట్లు ఖర్చు చేస్తాము అని చెప్పేసి అన్నారు. అదేవిధంగా MiG-29 అని చెప్పేసి సో యుద్ధ విమానాలు అండి ఇవి. సో వీటిలో RD-33 aero ఇంజన్లు అని చెప్పేసి సో వీటిని ఏర్పాటు చేస్తామని చెప్పేసి హిందుస్థాన్ ఏరోనాటిక్స్తో వీళ్ళు సో 5,249.72 కోట్లు ఒప్పందం చేసుకున్నారు. సో ఈ యొక్క ఏదైతే RD-33 aero ఇంజన్లు ఈ సాంకేతికతను మనం రష్యా నుంచి, సో మనకి రష్యా నుంచి అండి, సో రష్యా నుంచి బదిలీ చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా క్లోజిన్ వెపన్ సిస్టమ్ అని చెప్పేసి ఎల్ఎన్టీతో సో టైప్ అవడం జరిగిందండి. సో ఎల్ఎన్టీ వాళ్ళతో 7,668.82 కోట్లతో ఒప్పందం చేసుకోవడం జరిగింది డిఫెన్స్ మినిస్ట్రీ వారు. అదేవిధంగా హై పవర్ రాడార్ వ్యవస్థ కోసము ఎల్ఎన్టీ వాళ్ళతోనే టైప్ అవడం జరిగిందండి. సో దీనికోసం 5,700 కోట్లు సో భారత ప్రభుత్వం ఖర్చు చేయబోతా ఉంది. సో ఇదే మన హైపర్ రాడార్ వ్యవస్థ ఎల్ఎన్టీ వాళ్ళతో, క్లోజిన్ వెపన్ సిస్టమ్ ఎల్ఎన్టీ వాళ్ళతో, MiG-29 వచ్చేసరికి హిందుస్థాన్ ఏరోనాటిక్స్తో బ్రహ్మోస్ వ్యవస్థలు ఏవైతే ఉంటాయో వాటిని INS Indian naval షిప్లు అమర్చడం కోసము సో 988 కోట్లు. సో అదేవిధంగా బ్రహ్మోస్ క్షిపణులు తయారు చేయడానికి 19,518 కోట్లు ఇవన్నీ కూడా ఖర్చు చేస్తామని చెప్పి చెప్తున్నారు. సో ఇవి కూడా మనకి లాస్ట్ టైం అండి SI mains ఎగ్జామ్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో క్వశ్చన్ స్టైల్ కూడా అలానే ఉందండి, దీనికి ఎంత ఖర్చు అయిపోతున్నారు ఏంటి అని అలా అడిగారు. సో ప్లీజ్ రిమెంబర్ that. దాంతోపాటుగా సో ఈ కాన్సెప్ట్ కూడా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాం.
AS Rajiv appointed vigilance commissioner in CVC. So central vigilance commission మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. It is independent body అని చెప్పేసి మనం చెప్పొచ్చు. సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ దీని యొక్క ముఖ్య ఉద్దేశం to eradicate corruption in government offices. ఏవైతే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి సో కొన్ని సంస్థలు అంటే కొన్ని గవర్నమెంట్ ఆఫీసెస్ ఉంటాయో వీటిల్లో కరప్షన్ని తగ్గించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం అండి. అంటే వాచ్ డాగ్ లాగా నిఘా పెడుతూ ఉంటుంది. సో ఇది direct report to PMO, prime minister ఆఫీస్కి రిపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఏ మినిస్ట్రీ కింద పని చేయదు. It is independent body అని చెప్పేసి అన్నాం. మొత్తము మనకి సివిసి అనగానే 3 మెంబర్స్ ఉంటారండి. సో 1 + 2 అని చెప్పేసి అంటాం. ఒక వ్యక్తి ఏమో చీఫ్ కమిషనర్ అంటాము, ఇద్దరేమో కమిషనర్లు అంటాము. సో ఆల్రెడీ ఒక కమిషనర్ ఉన్నారు, సో ఇంకొక అంటే కమిషనర్ ఉన్నారు, చీఫ్ కమిషనర్ ఉన్నారు, ఇంకొక వ్యక్తి అండి. సో కమిషనర్లు ఇద్దరు అన్నాం కదా, ఇద్దరిలో ఒక వ్యక్తి కొత్తగా వచ్చినటువంటి వ్యక్తి సో ఎవరు సార్ అంటే ఏఎస్ రాజు అని చెప్పేసి అంటామండి. సో ఇతను గతంలో మనకి పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ అండి, బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అని చెప్పేసి అంటాము, దానికి ఎండి అండ్ సిఇఓగా చేస్తున్నారండి. సో చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాలి. సో చేసి ఇప్పుడు మనకి సివిసి మెంబర్గా రావడం జరిగింది. సో ఇందులో మనము 1 + 2 అనుకున్నామా? 1 + 2 అంటే ఒక ఆయనేమో సో మనకి ప్రవీణ్ కుమార్ శ్రీవాస్తవ, ఇతను వచ్చేసరికి చీఫ్ కమిషనర్గా ఉన్నారండి సివిసికి, central vigilance commissioner chief commissioner Praveen Kumar Srivastava. So ఇంకొక వ్యక్తి చూసినట్లయితే ఆల్రెడీ గతంలో ఉన్నారండి. సో మనకి అరవింద కుమార్ అని చెప్పేసి అంటామండి, అరవింద కుమార్. సో ఇప్పుడు ఇంకొక వ్యక్తి వచ్చారు, ఆయన ఎవరు సార్ అంటే AS Rajiv. Please remember that, ఓకేనండి. So that is very very important exam point of view. Like that మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా అంతే కదా. సో 2 + 1 కదా. సో ఇలాంటివి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. అయితే సివిసికి సంబంధించి దీని బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూద్దాం. సో ఇందులో మనం చెప్పామండి to eradicate corruption in government offices అని చెప్పేసి అన్నాం. 1964లో దీన్ని ఏర్పాటు చేశారండి. CVC means central vigilance commission. It is independent body. It reports to directly to PMO, prime minister office. So మనకి సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ ఉండాలి అని చెప్పేసి ఒక కమిటీ, సంతానం కమిటీ ప్రకారం ఇది ఏర్పడటం జరిగింది 1964లో. ప్రజెంట్ ప్రవీణ్ కుమార్ శ్రీవాస్తవ చీఫ్ కమిషనర్గా ఉన్నారు. సో అరవింద్ కుమార్ గారు కమిషనర్గా ఉన్నారు. ఇప్పుడు వచ్చిన వ్యక్తి మూడో వ్యక్తి ఏఎస్ రాజీవ్ గారు ఉండడం జరిగింది. సో ఇదొక కాన్సెప్ట్. అదేవిధంగా సో సార్ ఈ వ్యక్తుల్ని ఎవరు సార్ నామినేట్ చేస్తారు అంటే ఒక కమిటీ ఉంటుందండి. సో ఆ కమిటీ కన్సిస్ట్ ఆఫ్ ఎవరెవరు ఉంటారు దాంట్లో అంటే పిఎం ఉంటారు, అదేవిధంగా హోమ్ మినిస్ట్రీ ఉంటారు, అండ్ లోక్సభలో అపోజిషన్ పార్టీ హెడ్ ఒక ఆయన ఉంటారు. వీళ్ళ ముగ్గురు ఒక వ్యక్తిని సో సివిసి కమిషనర్గా లేదా చీఫ్ కమిషనర్లుగా వాళ్ళు ఒక వ్యక్తిని రెఫర్ చేస్తారండి. అపాయింటెడ్ బై ఎవరు సార్ అపాయింట్ చేస్తారు అంటే president of India. So president of India.
ప్రెసిడెంట్ గారిని అపాయింట్ చేసేది. సో ఒక కమిటీ ఉంటుందండి. ఆ కమిటీలో ఎవరెవరు ఉంటారంటే పిఎం ఉంటారు, హోమ్ మినిస్ట్రీ ఉంటారు, లోక్సభ అపోజిషన్ పార్టీ ఎట్టుంటారు. సో వీళ్ళు ఒక వ్యక్తిని నామినేట్ చేస్తే దాన్ని అపాయింట్ చేసేది ఎవరు సార్ అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా. సో ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి, ఓకేనండి. So removed by at the same time supreme court జడ్జిని ఏ విధంగా అయితే రిమూవ్ చేస్తారో అదే ప్రాసెస్ని సివిసి కూడా ఇంప్లిమెంట్ చేస్తారు. So please remember that. మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా గురించి మనం మాట్లాడుకున్నాం. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో కూడా సో పిఎం ఉంటారు, అదేవిధంగా లోక్సభలో అపోజిషన్ హెడ్ ఉంటారు. ఇంకొక వ్యక్తి ఎవరు సార్ అంటే ప్రైమ్ మినిస్టర్ చేత నామినేట్ చేయబడినటువంటి క్యాబినెట్ మినిస్ట్రీ ఒకళ్ళు ఉంటారండి. సో వీళ్ళు election commission of India, so వీరిని వ్యక్తులను ఎన్నుకుంటారు. అలా సివిసిలో సో వీళ్ళు ఎవరు పిఎం, హోమ్ మినిస్టర్, లోక్సభలో అపోజిషన్ పార్టీ, వీళ్ళు సివిసిని ఎన్నుకుంటారు. సో మొత్తం గుర్తుంచుకోండి ఇద్దరు పేర్లు. సో మనకి అరవింద్ కుమార్ అండ్ ఏఎస్ రాజు, వీళ్ళిద్దరు కూడా మెంబర్స్. చీఫ్ అయితే మాత్రం Praveen Kumar Srivastava. So please remember that Central Vigilance Commission, right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే డాక్టర్ గుళ్ళాపల్లి ఎన్ రావుకు వరల్డ్ ఐకాన్స్ 21 అవార్డు అని చెప్పేసి అంటున్నారండి. మీ అందరికీ తెలిసిందేనండి. So LV Prasad so eye hospital అని చెప్పేసి అంటామండి. హైదరాబాద్ మెయిన్ బ్రాంచ్. సో ఇప్పుడు అన్ని వాళ్ళు బ్రాంచెస్ అన్ని విస్తరించాలండి. సో మా శాటిలైట్ బ్రాంచెస్ అని చెప్పేసి సో మండలాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది, లైక్ that. So Vijayawada అని, సో రకరకాల డిస్ట్రిక్ట్స్లో గుంటూరు అని, ఇలా రకరకాల డిస్ట్రిక్ట్స్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా అయితే హైదరాబాద్ అండి. సో ఈ యొక్క ఎల్వి ప్రసాద్ నేత్ర ఏదైతే మనకి ఐ హాస్పిటల్ ఉంటుందో దాని వ్యవస్థాపకుడు అండి డాక్టర్ గుళ్ళపల్లి ఎన్ రావుకి వరల్డ్ ఐకాన్ 21 అవార్డు దక్కింది. సో ఇది ఎందుకు ఇస్తారు సార్ అంటే ప్రపంచంలో అత్యుత్తమ ప్రతిభావంతమైన నేత్ర వైద్య నిపుణుల్లో ఒకరిగా ఈయన పేరు గడించారట. అంటే ఎవరైతే ఈ యొక్క ఐకి సంబంధించండి, సో విశేష సేవలు అంటే వాటికి సంబంధించినటువంటి సో ఏదైతే రీసెర్చ్ అని కానివ్వండి, ఎక్సలెన్సీ ఆఫ్ సెంటర్లు ఏర్పాటు చేయడం కానివ్వండి, దాంట్లో నిష్ణాతులైనటువంటి వ్యక్తులకు కానివ్వండి, సో ఈ అవార్డు ఇస్తూ ఉంటారు. సో ఇది మనకి ఏదైతే ఇండోనేషియాలో జరిగిందంటే ఒక సమావేశం, 39వ సమావేశం ఇండోనేషియా బాలీలో జరిగింది. Asia Pacific Journal of Ophthalmology, ఏమంటే ఆప్థమాలజీ అంటే కంటికి సంబంధించిందండి. సో మనకి ఏదైతే Asia Pacific Journal of Ophthalmology అని చెప్పేసి అంటాం. సో ఈ యొక్క సమావేశం ఎక్కడ జరిగింది సార్ అంటే ఇండోనేషియా బాలీలో జరిగింది, 39వ సమావేశం. సో ఈ సమావేశంలోనే వరల్డ్ ఐకాన్స్ 21 అనే అవార్డుని ఇతనికి ఇవ్వడం జరిగింది. మరి ఈ అవార్డుని మొత్తం ఎంతమందికి ఇచ్చారు సార్ అంటే సో మొత్తం అండి 23 మందికి ఇచ్చారండి. ఆ 23 మందిలో మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తి సో మనకి గుళ్ళపల్లి ఎన్ రావు గారు ఒక్కరే ఉన్నారు. సో ఇది ఒకటి గుర్తుంచుకోండి. సో రేపు క్వశ్చన్స్ అడగడానికి పాసిబిలిటీ ఉందన్నమాట. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బాలీవుడ్ దర్శకురాలు జోయా అఖ్తర్కు భారత్ బ్రిటన్ అచీవర్స్ అవార్డు. ఏ అవార్డు అండి? So Bharat బ్రిటన్ అచీవర్స్ అవార్డు అని చెప్పేసి ఎవరైతే మనకి యూకేకి సో ఆ రెండు దేశాల మధ్య సో కళల పరంగా కానివ్వండి, సో మనకి సంస్కృతి పరంగా కానివ్వండి, అదేవిధంగా వినోద పరంగా కానీ విశేష సేవలు చేస్తారో అలాంటి వ్యక్తులకి అవార్డు ఇస్తూ ఉంటారు. సో ఇద్దరికి ఇచ్చారండి. సో ప్రముఖ బాలీవుడ్ దర్శకురాలు జోయా అఖ్తర్, మీరు పిక్లో చూస్తూ ఉన్నారు, ఈమె జోయా అఖ్తర్. అండ్ ఇంకొక వ్యక్తి సో ఎవరు సార్ అంటే బ్రిటిష్కి సంబంధించి బ్రిటిష్ ఇండియన్ చెఫ్ అండి అస్మా ఖాన్ అని చెప్పేసి అంటాం. వీళ్ళకి India Britain achievers award so లభించడం జరిగింది. సో వీళ్ళకి సంబంధించి the future of education పేరుతో గత వారం నిర్వహించిన కార్యక్రమంలో 2024కు గాను సాహిత్యము సామాజిక అంశాలలో ఈమెకి జోయా అఖ్తర్కి, కళలు సంస్కృతి వినోద రంగానికి సంబంధించి అస్మా ఖాన్లకు ఈ పురస్కారం. వాళ్ళ ఇద్దరు పేర్లు గుర్తుంచుకోండి. సో మనకి Asma Khan and Zoya Akhtar. So the get Bharat Britain achievers award. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Feleti Teo appointed as the 14th prime minister of Tuvalu. ఓకేనండి, తువాలు కంట్రీ మీరు పేరు విన్నారండి. సో తువాలు అని చెప్పేసి ప్రపంచంలోనే మొట్టమొదటి డిజిటల్ కంట్రీ ఏంటి సార్ అంటే తువాలు అండి. సో మీ అందరికీ తెలిసిందే, ఇది 8 లేదా 9 దీవుల సముదాయం అండి. సో ఈ యొక్క దీవులన్నీ కూడా మునిగిపోయే ప్రమాదం ఉండడం జరిగిందండి. ఏదైతే మనకి గ్లోబల్ వార్మింగ్ ఉష్ణోగ్రతలు బాగా పెరిగిపోయి ఆ ఉన్నటువంటి ఏదైతే 8-9 దీవులు ఉన్నాయో మ్యాక్సిమం ఒక 4-5 దీవులు మునిగిపోయే పరిస్థితి వచ్చినాయట. వాళ్ళు లాస్ట్ టైం కాప్ సమావేశం అనేది 27 అండి, అంటే మొన్న 23లో కాదులే కానీ, అంటే మొన్న కాప్ 28 సమావేశం జరిగింది కదా యూఏఈలో, ఆ సమావేశంలో కాకుండా అంతకుముందు ఈజిప్ట్లో జరిగిందండి 27th సమావేశం అని. అక్కడ ఆ దేశ ప్రెసిడెంట్ కూడా వాళ్ళ జెండాతో నిరసన తెలిపారండి, మా దేశం మునిగిపోవడానికి వచ్చింది గ్లోబల్ వార్మింగ్ వల్ల, ప్రపంచ దేశాలు మమ్మల్ని ఆదుకోవాలి, సో అందువల్ల మా దేశం అనేది డిజిటల్ కంట్రీగా రూపాంతరం చెందుతుంది అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే ఆ దేశానికి సంబంధించి కొన్ని లక్షల వేల కోట్ల ఫోటోలు వీడియోలు అన్నీ కూడా సో సాఫ్ట్వేర్లో నిక్షిప్తం చేసి మెటావర్స్ అని చెప్పి సాఫ్ట్వేర్లో నిక్షిప్తం చేస్తారండి. రేపు ఫ్యూచర్లో ఆ కంట్రీని ఎవరైనా విజిట్ చేయాలంటే జస్ట్ ఆ సాఫ్ట్వేర్ను ఉపయోగించుకొని అక్కడికి వెళ్ళినటువంటి ఫీలింగ్ అంతే, ఆ అనుభూతిని పొందుతారు. అలా అంటే రేపు ఫ్యూచర్లో ఆ కంట్రీ అనేది ఉండదండి ఇక. సో ఆ దీవులన్నీ ఉండవు, మునిగిపోయే ప్రమాదంలో ఉన్నాయి. సో అలా భారతదేశంలో ప్రపంచంలో మొట్టమొదటి డిజిటల్ కంట్రీ ఏంటి సార్ అంటే తువాలు. సో ఈ పాయింట్ చదువుతున్నప్పుడే మీకు ప్రపంచంలో మొట్టమొదటి సో కంట్రీ అండి. సో బిట్ కాయిన్ని లీగల్ టెండర్ కరెన్సీగా గుర్తించింది ఎల్ సాల్వడార్ అని చెప్పేసి మీరు గుర్తుంచుకోవాలండి. రీసెంట్గా మనకి బుకేలే, నయీబ్ బుకేలే అనే వ్యక్తి ప్రెసిడెంట్గా వచ్చారండి ఎల్ సాల్వడార్కి సంబంధించి. అది ప్రపంచవ్యాప్తంగా బిట్ కాయిన్కి అంటే బిట్ కాయిన్స్ అని చెప్పేసి అంటామా, వాటిని దాన్ని ఆ లీగల్ టెండర్ కరెన్సీగా ఇచ్చారండి.
కానీ మన భారతదేశంలో లీగల్ టెండర్స్ ఇవ్వాల, చట్టబద్ధత కల్పించాల, అదొకటి. డిజిటల్ కంట్రీ అంటే తువాలు గుర్తుంచుకోండి. దానికి 14వ ప్రైమ్ మినిస్టర్ ఒక ఆయన వచ్చారు, ఆయనే మనకి ఫెలిటో టియో. ఇదిగోండి పేరు కూడా ఈజీగానే ఉందండి. సో ఫెలిటి టియో, టియో, ఫెలిటో టియో, ఓకేనా? పేరు అలానే ఉంటుందండి, లేదా మన ఇండియన్స్ పేరా నరేంద్ర మోదీ, రాజ్నాథ్ సింగ్ అని చెప్పడానికి, ఓకేనండి. పేరు కూడా ఈజీయే, ఫెలిటో టియో రావడం జరిగింది. ఎన్నోవా పిఎం? 14వ పిఎంగా రావడం జరిగింది, ఓకేనా? అదేవిధంగా దీని క్యాపిటల్ కూడా గుర్తుంచుకోండి, తువాలు వార్తల్లోకి వచ్చింది కాబట్టి Funafuti atoll, Funafuti atoll. So currency వచ్చేసరికి ఆస్ట్రేలియన్ డాలర్గా వాళ్ళు ఆస్ట్రేలియన్ డాలర్ని యూజ్ చేస్తూ ఉంటారు, ఓకేనా? Tuvalu first digital country in the world, ప్రపంచంలోనే, గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఇలా ప్రెసిడెంట్లు మారితే మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాల్సిందేనండి. మనకి రీసెంట్గా చూసినట్లయితే కొంతమంది ఇందాక మనం చెప్పుకున్నామండి బుకేలే అని చెప్పేసి, ఈ బుకేలే ఎల్ సాల్వడార్ ప్రెసిడెంట్ అని, ఫ్రాన్స్ ప్రధానమంత్రిగా ఒక ఆయన రావడం జరిగిందండి. సో మనకి మీ అందరికీ తెలిసింది గ్యాబ్రియల్ అట్టల్ అని చెప్పేసి. సో ఫిన్లాండ్కి సంబంధించి ప్రెసిడెంట్గా అండి స్టబ్, అలెగ్జాండర్ స్టబ్ గారు రావడం జరిగిందని. సో ఇలా ఎవరైనా పేర్లు మారితే మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలి. ఈజిప్ట్కి రెండోసారి అబ్దుల్ ఫతా ఎల్సిసి అని, సో మరి రీసెంట్గా రావడం జరిగిందండి. సో 6 సంవత్సరాల కాలానికి కానీ ఉంటారు అని చెప్పేసి డిస్కస్ చేయడం జరిగింది. ఇలాంటి ప్రెసిడెంట్లు పిఎంలు లాస్ట్ టైం మన గ్రూప్ 2 ఎగ్జామ్లో కూడా సో ఏవైతే ఇటేమో ప్రెసిడెంట్లు పేర్లు ఇచ్చారు, కంట్రీస్ ఇచ్చారు, మ్యాచ్ the following అని చెప్పేసి అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఖచ్చితంగా ఇటీవల కాలిన మాన్యాన్ని కూడా మనం డిస్కస్ చేస్తూ ఉంటామండి ప్రతిసారి. అవన్నీ మీరు నోట్స్ రాసుకున్నారు, ఒక్కసారి రివిజన్ చేయండి. ఒక్కసారి రివిజన్ చేస్తే మీకు ఈజీగా ఉంటుందన్నమాట. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే చెక్ లిస్ట్. సో ఇది ఒకసారి చూద్దాం. సో విండ్ ఫాల్ అంటే ఏంటి? విండ్ ఫాల్ ట్యాక్సెస్ అని చెప్పేసి అంటారండి. సో ఇది మనకి ఆయిల్ ప్రైసెస్ మీద ఇలాంటి వాటి మీద వేస్తూ ఉంటారండి. ఏంటి సార్ అంటే ఇది భారత్ 2022 జూలై 1వ తేదీన విండ్ ఫాల్ ప్రాఫిట్స్ ట్యాక్స్ విధానాన్ని ప్రవేశపెట్టింది. That is very very important. So ఏవైతే మనకి డీజిల్స్ మీద, క్రూడ్ ఆయిల్స్ మీద విధించే ట్యాక్స్నే విండ్ ట్యాక్స్ అని చెప్పేసి అంటారండి. అసలు ఇదేంటో చూద్దాం. సో ఏదైతే మనకి 2022 జూలై 1వ తేదీన విండ్ ఫాల్ ప్రాఫిట్ ట్యాక్స్ విధానాన్ని ప్రవేశపెట్టింది భారతదేశం. తద్వారా అంతర్జాతీయంగా ధరల పెరుగుదల వల్ల ఇంధన కంపెనీలు అనూహ్యంగా వచ్చే భారీ లాభాలపై పన్నులు విధిస్తూ ఉన్నాయి. అసలు విండ్ఫాల్ ట్యాక్స్ అంటే ఏంటి చూడండి, ఇదేనండి. సో అంతర్జాతీయంగా ధరలు పెరగడం వల్ల ఇంధన కంపెనీలు ఉంటాయి కదండి. సో ఆ ఇంధన కంపెనీలకు అనూహ్యంగా భారీగా ప్రాఫిట్స్ వస్తాయి. ఆ వచ్చే ప్రాఫిట్స్ మీద కేంద్ర ప్రభుత్వం ట్యాక్స్ వేస్తుంది. సో ఆ ట్యాక్స్నే విండ్ఫాల్ ట్యాక్స్ అని చెప్పేసి అంటారు. ఆ ట్యాక్స్ని భారతదేశం ఎప్పుడు ఇంపోజ్ చేసిందట? 2022 జూలై 1న ఇంపోజ్ చేసిందట. అంటే ఇది ఓన్లీ వచ్చే ప్రాఫిట్స్ మీద, ఆయిల్ కంపెనీస్కి వచ్చే ప్రాఫిట్స్ మీద విధించేటువంటి tax, that is windfall tax. ఓకేనండి, గుర్తుంచుకోండి. సో జూలై 1, 2022 తీసుకురావడం జరిగింది.
రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో రాజకీయ నాయకుడు బ్రెయిన్ ముల్రోని 24 ఏళ్ల వయసులో ఇటీవల కన్నుమూశారు. ఆయన ఏ దేశ మాజీ ప్రధాని అని చెప్పేసి అంటున్నారు. సో that is Canada అండి. కెనడా మాజీ ప్రధానిగా ఉన్నారు. ప్రస్తుత కెనడా ప్రధాని ఎవరున్నారు సార్ అంటే మీ అందరికీ తెలిసిందంటే ఇటీవల కాలంలో కొన్ని వివాదాస్పదంగా మనకి ఆ దేశానికి కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉందన్నమాట. జస్టిన్ ట్రూడో అని చెప్పేసి ప్రజెంట్ కెనడా ప్రెసిడెంట్గా ఉండడం జరిగింది. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో మనం ప్రతిసారి చెప్తూనే ఉంటామండి. సో ఏవైతే కరెంట్ అఫైర్స్ అనేవి సో ఎగ్జామ్కి 1 మంత్ ముందో 2 మంత్స్ ముందో చదివితే వర్కౌట్ అవ్వవండి. లాస్ట్ టైం మీకు గ్రూప్ 2కి సంబంధించి కూడా మీ దగ్గర ఆ పేపర్ కూడా ఉంది. సో దానికి సంబంధించి కూడా అంత కంటెంట్ రూపంలో అడగడం జరిగిందండి. సో మనం ప్రొవైడ్ చేస్తుంది కూడా మీకు ఏదైతే ప్రూఫ్తో సహా ఒక వీడియో అందించడం జరిగిందండి. గ్రూప్ 2లో వచ్చినటువంటి క్వశ్చన్స్ మనం డైలీ కరెంట్ అఫైర్స్లో మనం ఏం డిస్కస్ చేసాం, అట్ the same time పీడిఎఫ్లో మీకు ఏం ప్రొవైడ్ చేసాం, సో క్వశ్చన్ స్టైల్ ఎలా ఉంది, ఎలా అడిగారు, మీరు ఎలా చదవాలి, ఎలా చదవకూడదు, ఆప్షన్స్ ద్వారా ఎలా చేయాలి, సో ఇలాంటివన్నీ డిస్కస్ చేసాం. సో ఈ వేలో ప్రిపేర్ అవుతూ ప్రతిరోజు కూడా అంటే ఇప్పటి నుంచి కూడా మనం చదవడం వల్ల మనకి like polity, history, economy, geography, GS వాటి మీద కూడా మంచి కమాండింగ్ వస్తుందండి. అట్ the same time మనకి ఎక్కువ మార్కులు కరెంట్ అఫైర్స్ నుంచి వస్తాయి. సో ఇటీవల కాలంలో అసలు కరెంట్ అఫైర్స్ అనే ఏదైతే ఒక టాపిక్ లేకుండా సో ఏ ఎగ్జామ్ ఉండదండి. ప్రతి ఎగ్జామ్లో rrb కానివ్వండి, ఆర్పిఎఫ్ కానివ్వండి, రైల్వేస్ కానివ్వండి, బ్యాంక్ ఏది ఎనీ ఎగ్జామ్ తీసుకోండి, కరెంట్ అఫైర్స్ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదు. సో ఖచ్చితంగా కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నటువంటి ఈ వీడియోస్ కానివ్వండి, మీకు ప్రొవైడ్ చేస్తున్నటువంటి పీడిఎఫ్ మన shyam institute టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తున్నటువంటి కరెంట్ అఫైర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మీరు ఒక చోట మెర్జ్ చేసుకోండి. సో మెర్జ్ చేసుకొని రాబోయే ఎగ్జామ్స్కి ఇప్పటి నుంచే 1 అవర్ చదువుతూ ఉండాలి. ఎగ్జామ్స్కి దగ్గర పడిన కొంది దాన్ని డోస్ పెంచుకుంటూ వెళ్ళాలి. 2 అవర్స్, 3 అవర్స్ చదివిందే చదవాలండి. ఒకసారి ఎవరికి గుర్తుండదండి, ఒక్కసారి ఎవరికి గుర్తుండదండి. కనీసం 3 టైమ్స్ లేదా 4 టైమ్స్ రివిజన్ చేస్తేనే గుర్తుంటుంది. సో అలా ఉంటేనే మనం ఎక్కువ ఆన్సర్ చేయగలుగుతాం కూడా, ఎక్కువగా మనం కరెంట్ అఫైర్స్ నుంచి గెయిన్ చేయగలుగుతాం. సో ఈ విధమైన ప్రిపరేషన్ మీరు అవలంబించాలి. So thank you, all the best.